ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ సమయంలో మన బాబాగారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. చూసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, అదేంటంటే మన బాబా చెప్పినట్టుగా నేను ఈ ప్రతి గురువారం కూడా ఈ సాయి అన్నదానం చేస్తున్నానండి. అలాగే రేపు కూడా ఈ సాయి అన్నదానం జరుగుతుంది. కావున దయచేసి ఈ సాయి అన్నదానానికి సహాయం చేయాలి అనుకున్న వారు మీకు తోచినంత వరకు కూడా ఇక్కడ కనిపిస్తున్న ఈ నంబర్కి ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం ద్వారా మీకు తోచినంత వరకు కూడా సహాయం చేయగలరు. మీరు పంపించిన ప్రతి ఒక్క రూపాయి కూడా మాకు చాలా విలువైనదండి. అలాగే మీ పేరు మీద రేపు బాబాగారు గుడిలో మీ పేరు మీద అర్చన చేయించాలి అనుకున్నవారు ఈ వీడియో కింద మీ పేర్లు, మీ గోత్రం కూడా పెట్టండి. పోయిన వారం పెట్టిన వాళ్ళు పేరు మీద అర్చన చేయించడం జరిగింది, ఆ వీడియో కూడా పెట్టడం జరిగింది కదా ఫ్రెండ్స్. అలాగే ఇలాగా ప్రతి వారం కూడా ఉంటుందండి. కాబట్టి తప్పకుండా నేను బుధవారం అయితే వీడియో పెడతాను కదండి, నేను చెప్తాను. ఆ వీడియో కింద మీ పేర్లు, మీ గోత్రం అనేది పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మనం వీడియో అయితే లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దామండి. ఈరోజు వచ్చేసి మన సాయి మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ, ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలు పోవాలని ఎదురు చూస్తూ ఉన్నావు కదా. నీకంటూ ఉన్న అన్ని దారులు మూసుకుపోయాయి. నీకు ఎక్కువ సమయం అనేది లేదు. అందరూ కూడా నిన్ను వేధిస్తున్నారని దిగులు చెందుతున్నావు కదా. అనుకున్న పని జరగలేదు. ఇప్పుడు నేను ఆ సమయానికి చేయగలనా లేదా? ఆ సమయానికి చెయ్యకపోతే ఇంట్లో వాళ్ళు నా గురించి ఏమనుకుంటారు? వాళ్ళకి నాకు మధ్యన గొడవలు వస్తాయేమో, ఇంకా నాకు జీవితం ఇక్కడతో అయిపోయింది అని ఆలోచిస్తున్నావు కదా బిడ్డ. నీ జీవితం ఏమీ అయిపోలేదమ్మా, ఇప్పుడే ప్రారంభం అవుతుంది. నువ్వు ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు పడ్డావు కదా, ఆ కష్టాలన్నీ కూడా నేను తొలగిస్తాను బిడ్డ. ఆఖరి నిమిషం దాకా కూడా నీకు మంచి తప్పకుండా జరుగుతుంది. ఆ ఆఖరి నిమిషం అనేది నీకు వచ్చేసింది. అది నీకు ఎలాగో తెలియాలంటే ఈ చిన్న కథ విని తల్లి, నా మీద నమ్మకంతో ఈ కథ నువ్వు పూర్తిగా విన్నావంటే ఈ కథలో నీకు ఏ విధంగా మంచి జరగబోతుంది అన్నది నీకు పూర్తిగా అర్థమవుతుంది. ఫ్రెండ్స్, విన్నారు కదండి మన సాయి సందేశం అనేది. ఇప్పుడు మనం కథ రూపంతో అయితే మనం తెలుసుకుందామండి. తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, అదేంటంటే ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. ఈ కథ అయితే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుందండి. ఈ వీడియో ఎక్కడ కూడా క్లిక్ చేయకుండా చివరి దాకా చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, మన కథ అయితే స్టార్ట్ చేసేద్దామండి.
ఒక ఊరిలో ఉమ్మడి కుటుంబం ఉందండి. అందులో ముగ్గురు చదువుకున్న వాళ్ళు, ఇంకొకరేమో అంత ఎక్కువగా కూడా చదువుకోలేదు. ఎక్కువగా వ్యాపారం మీద ఇంట్రెస్ట్ అది చూపిస్తూ ఉండేవాడు. పాపం అతను చిన్నప్పటి నుంచి కూడా వ్యాపారం చేయాలనేదే అతను ఆశ. పాపం చిన్నప్పటి నుంచి తనకి ఎంతగానో ప్రయత్నించారు, చదువు రప్పించాలి, బాగా చదివించాలని. కానీ తన ముగ్గురు అన్నయ్యలకి అబ్బినట్టుగా ఇతనికి చదువు అనేది అస్సలు అబ్బలేదన్నమాట. అందుకని చిన్నప్పటి నుంచి కూడా చిన్నవాడంటే ప్రతి ఒక్కరికి కూడా కొంచెం చిరాగ్గా, కొంచెం ఇష్టం అనేది పోకపోవడం ఇలా ఈ విధంగా ఉండేది మాట. ఒక రోజున నలుగురికి పెళ్ళి జరిగిపోయింది అన్నమాట. నలుగురికి పెళ్ళి జరిగిపోయిన తర్వాత కూడా వాళ్ళు కలిసిమెలిసి ఉమ్మడి కుటుంబం కింద ఉన్నారు. ముగ్గురు అన్న తమ్ముళ్ళు అంటే నలుగురిలోనే ముగ్గురు అన్న తమ్ముళ్ళు వాళ్ళు బాగా చదువుకున్నారు కాబట్టి వాళ్ళకి మంచి మంచి ఉద్యోగాలు కూడా వచ్చాయి. తిన చిన్నవాడైతే అసలు ఏం చదువుకోలేదు కదండి, వ్యాపారం పెట్టుకుందామని అనుకుంటాడు. వ్యాపారం పెట్టుకుందామని అనుకుంటప్పటికీ వ్యాపారం పెట్టుకోవాలంటే కొంచెం అమౌంట్ అనేది కావాలి కదండి. అది వాళ్ళ అమ్మని, వాళ్ళ నాన్నగారిని, వాళ్ళ ముగ్గురు అన్నయ్యల్ని కూడా డబ్బులు అడుగుతూ ఉండేవారు అన్నమాట. కానీ వాళ్ళు అస్సలు ఇచ్చేవారు కాదు. నీ మీద నాకు ఏమాత్రం కూడా నమ్మకం లేదు, నీకు ఏది కూడా చేత కాదు, ఇప్పుడు డబ్బులు ఇస్తే నువ్వు ఈ వ్యాపారం కూడా నువ్వు చెయ్యలేవు అని ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా తనని అవమానించి ఈ విధంగా బాధ పెడుతూ ఉండేవారు. తన వైఫ్ మాత్రం మీరేం బాధపడకండి, మీరు ఎంత తెలివైన వాళ్ళో మీ గురించి నాకు బాగా తెలుసండి, మనకి ఏదో ఒక అవకాశం అనేది వస్తుంది, ఆ దేవుడు మనకి ఏ అవకాశం ఇవ్వకుండా ఉండడు కదా, మన వంతు మనం ప్రయత్నిస్తాము, మనం బయట ఎక్కడైనా అవుతుందేమో చూద్దాము, మా వాళ్ళ నుంచి కూడా ఏమైనా వస్తుందేమో నేను కూడా ప్రయత్నిస్తాను అని ఈ విధంగా అంటూ ఉంటారన్నమాట. వాళ్ళ భార్యాభర్తలు అనుకుంటూ ఉంటారు. పాపం అతను ఎన్నో చోట్ల ప్రయత్నించాడు, ఎక్కడ అవ్వలేదు. తన భార్య తన పుట్టింటి నుంచి అడిగి తన పుట్టింట్లోనున్న ఒక పొలం ఏదైతే అమ్మేసి తనకి డబ్బులు ఇవ్వడం జరిగింది. అప్పుడు ఆమె తన భర్తకి తెచ్చి డబ్బులు అనేది ఇచ్చిందన్నమాట. ఆ డబ్బులు పెట్టి వ్యాపారం చేయడం మొదలుపెట్టారు. ఫస్ట్లో ఆ వ్యాపారం అనేది అంతలాగా బాగా రన్నింగ్ అయితే అవ్వలేదండి. ఎవరు కూడా షాప్కి వచ్చేవారు కాదన్నమాట. ఆ షాపు ఏంటంటే బట్టల షాప్ అండి, అది బట్టల షాప్ అన్నమాట. అది ఎవరు కూడా సరిగ్గా వచ్చేవారు కాదు, ఎక్కువగా కొంచెం నష్ట నష్టంగా ఉండేది. ఇది చూసిన వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఇంకా బాధ పెడుతూ ఉండేవారు. చూసావా, మాకు తెలుసు నీ గురించి, అందుకే నువ్వు డబ్బులు అడిగినా సరే మేము ఇవ్వలేదు, నీకు ఇచ్చే డబ్బులు బయట వడ్డీకి ఇస్తే నెల నెల వడ్డీ అయినా వస్తుంది, నీకు ఇచ్చామంటే అంతా బూడిదలో తీసిన పన్నీర్లా పోతుంది అని విధంగా పాపం చాలా అవమానిస్తూ ఉండేవారు. తన భార్య మాత్రం మీరేం ఏం బాధపడకండి, మనకి ఇప్పుడు సమయం బాగోలేదేమో, రేపన్నా రోజు బాగుంటుంది. ఖచ్చితంగా నమ్మకం మీద ఉండండి. నమ్మకం అనేది మీరు అస్సలు కోల్పోకపోకూడదు. కానీ ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఈ రోజు కాకపోతే రేపైనా సరే మనం సక్సెస్ అవుతాము. ఇప్పుడన్న ప్రతి ఒక్కరికి కూడా మనం సమాధానం చెప్పే రోజు తప్పకుండా వస్తుంది. మీ ప్రయత్నం మీరు చేయండి, మీకు సపోర్టుగా నేనున్నాను కదా అని ఆ విధంగా ఆమె ధైర్యం చెప్తూ ఉండేది. ఒక రోజున షాపులోకి ఒక ముసలతను, ఒక చిన్న బాబు అయితే రావడం జరిగింది. ఆ షాపులోకి వాళ్ళిద్దరూ వచ్చేటప్పుడు షాపులో ఎవ్వరు కూడా లేరు. ఇతను చాలా డల్గా కూర్చొని ఉన్నారన్నమాట. కూర్చొని ఉండగా తన మనసులో ఈ విధంగా అనుకుంటున్నారు, బాబా నీ మీద నమ్మకంతో, నువ్వు నాకు మంచి చేస్తావని నమ్మకంతో నేను సక్సెస్ అవ్వాలని చెప్పి నేను ఈ షాప్ అనేది పెట్టుకున్నాను. ఎవ్వరికి ఇష్టం లేకపోయినా, నాకు ఎవరు సపోర్ట్ లేకపోయినా నా భార్య సపోర్టుతోనే నేను ఈ షాపు పెట్టుకున్నాను. ఈ షాపు అందరూ అనుకున్నట్టుగా నేను ఏది కూడా సాధించలేకపోతున్నాను. వ్యాపారమే లేదు. మా ఇంట్లో మా అన్నాళ్ళు కూడా, మా అమ్మ మా నాన్న కూడా నన్ను ఎప్పుడూ చిన్నతనంగా చూస్తూ ఉన్నారు. కానీ ఇదంతా కూడా నేను భరించలేకపోతున్నాను. నేను చేతకాని వాడినా, నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, నా కష్టం ఏంటో నేను నిరూపించుకుంటాను, నా తెలివేంటో నేను నిరూపించుకుంటాను అనే విధంగా మనసులో అనుకుంటున్నారన్నమాట. వీళ్ళిద్దరూ అతను అంటే అక్కడ షాప్కి వచ్చిన ఒక ముసలతను బాబు ఈ విధంగా చూస్తూ అందులో ఒక ముసలతను అంటాడు, అలాగే అలాగే నిరూపించుకుందువు కానీ ఒక్క అవకాశం కదా అడుగుతున్నావు, అవకాశం ఇస్తాను, నీకు అవకాశం ఇచ్చే సమయం కూడా వచ్చింది, అందుకే కదా నేను వచ్చాను అని ఈ పెద్దాయన ఈ విధంగా అంటున్నారన్నమాట. వెంటనే అది అన్నారు, పెద్దాయన ఏంటి అలా మాట్లాడుతున్నావు, నేనేం మాట్లాడుకున్నానో అన్నీ నీకు తెలుసా అని అంటారన్నమాట. నాకు అన్నీ తెలుసు అని అంటారన్నమాట. అంటే అప్పుడు ఇతను అన్నారు, అవునా, అయితే నా జీవితంలో ఏం జరుగుతుందో చెప్పు చూద్దాం అని అంటారు. అప్పుడు ఆ పెద్ద ఆయన అంటారు, ముందు ముందు నీ జీవితంలో మార్పు రాబోతుంది, నువ్వు ఏ విధంగా అయితే అనుకుంటున్నావో తప్పకుండా నువ్వు సాధిస్తావు, త్వరలో నువ్వు సాధిస్తావు అని అంటారు. అప్పుడు ఇతను అంటారు, ఏం సాధించడం, నా జీవితం ఏంటో నాకు కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తుంది, నా జీవితంలో నేనేమీ సాధించలేను, కోల్పోవడం తప్పించి అని ఈ విధంగా అంటాడు. అప్పుడు ఆ ముసలతను నవ్వుతూ, నువ్వే నన్ను వెతుక్కుంటూ వస్తావు, నువ్వు సాధించిన తర్వాత నువ్వు నన్ను వెతుక్కుంటూ వస్తావు అని ఈ విధంగా అన్నాడు. సర్లే అయితే ఇప్పుడు నీకేం కావాలో చెప్పు అని ఈ విధంగా అంటారన్నమాట. ఏమీ వద్దు, నేను బిచ్చగాడిని, నాకు ఒక్క రూపాయి దానం చెయ్యు అని అంటారన్నమాట. సరేలే నాకు ఎలాగలేదు, కనీసం నువ్వైనా కడుపు నిండా భోజనం చేయని చెప్పి అతనికి భోజనం చేయమని కొంత అమౌంట్ అయితే ఇచ్చాడు. అదే విధంగానే ఒక్క వారం రోజుల్లోనే వాళ్ళకి వ్యాపారం అనేది కూడా బాగా సక్సెస్ అవుతుంది. వచ్చిన సరుకు మొత్తం కూడా నెల రోజులకి తెచ్చుకున్న సరుకు ఒక వారం 2 వారాల్లో సరుకు అనేది కూడా అయిపోతూ ఉండేది. లాభం చాలా ఎక్కువగా వస్తూ ఉండేది అన్నమాట. ఇదంతా చూసుకున్న వాళ్ళ ఇంట్లో వాళ్ళు చాలా డల్గా పెట్టేస్తారు. ఎందుకంటే వాళ్ళ ముగ్గురు అన్నయ్యల కన్నా ఇతనే బాగా ఎక్కువగా సంపాదిస్తున్నారు. ఎంతంటే వాళ్ళు ఒక ఎత్తు సంపాదిస్తే ఇతను 2 రెట్లు సంపాదిస్తున్నాడు. ఇది చూసిన వాళ్ళ ఇంట్లో వాళ్ళకి అస్సలు నచ్చదు. ఎందుకంటే కొంచెం ఈగోగా ఫీల్ అవుతారు. ఎందుకంటే మేము బాగా చదువుకున్నాము, మాకు ఉద్యోగాలు ఉన్నాయి, మాది గవర్నమెంట్ జాబులు, కానీ ఇతనికి చదువు లేదు, ఏమీ లేదు కదా వీడికి, కానీ ఎంత డబ్బు సంపాదిస్తున్నాడు వీడు, అసలు ఎందుకు పనికిరాడని అనుకున్నాము, కానీ మనకన్నా ఎక్కువ డబ్బు సంపాదిస్తున్నాడని చెప్పి ముగ్గురు అన్నతమ్ములు ఈ విధంగా మాట్లాడుతూ ఉండేవారు. ఒక రోజున అనుకోకుండా పాపం వాళ్ళ నాన్నగారికి అనారోగ్యం కలగడంతో వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్ళడం జరిగింది. అక్కడ సర్జరీ చేయాలని చెప్పారు. దానికి 10 లక్షల అమౌంట్ అవుతుంది అని చెప్పారు. అంత అమౌంట్ అవుతుంది అని అనగానే ఈ ముగ్గురు అన్నతమ్ముళ్ళు కూడా బాబోయ్ అంత అమౌంట్ మన దగ్గర లేదే అని ఈ విధంగా అనుకుంటున్నారు. ఆ సంగతి వాళ్ళ చిన్నబ్బాయికి తెలిసిన వెంటనే అతను ఆ డబ్బు తీసుకొని హాస్పిటల్కి తీసుకొచ్చి అమౌంట్ కట్టి ఆపరేషన్ చేయమని అయితే చెప్పడం జరిగింది. అది చూసిన ఈ ముగ్గురు అన్నయ్యలు చాలా ఆశ్చర్యపోయారు. ఆ తర్వాత కొన్ని రోజులు పోయిన తర్వాత వాళ్ళ నాన్నగారు కోలుకున్నారు. అందరూ ఒకే ఇంట్లో కూర్చొని ఈ విధంగా మాట్లాడుకుంటున్నారు. నన్ను క్షమించిరా, నువ్వు ఎందుకు కూడా పనికిరావు, నువ్వు చేతకాని వాడివని చెప్పి నిన్ను అవమానించి చాలా బాధ పెట్టాము, మమ్మల్ని క్షమించు. ఇలా ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళని తక్కువ అంచనా వేయకూడదు, తప్పుగా కూడా అనుకోకూడదు, చేతకాని వాళ్ళని ఎప్పుడు కూడా అనుకోకూడదు, మమ్మల్ని క్షమించు అని ఈ విధంగా అంటూ ఉంటారన్నమాట. అంటే వాళ్ళ ముగ్గురు అన్నయ్యలు వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న కూడా ఇలా అంటూ ఉంటారు. ఫ్రెండ్స్ విన్నారు కదండి మన సాయి ఈ కథ రూపంతో మనకి అందించిన సందేశం. బాబా మన జీవితంలో ఏ విధంగా మార్పు తీసుకొస్తారో, మనకి ఏ క్షణంలోని మన తలరాతనే మార్చబోతున్నారో మనకి తెలియదండి. కానీ మన బాబాకి మాత్రం తెలుసు. మన బాబాకి తెలుసు కాబట్టి ఆయన ప్రతి నిమిషం కూడా మన వెంట తోడుగా ఉండి ఆయన ఎప్పుడు కూడా మనకి చెప్తారు, ధైర్యంగా పోరాడండి, ధైర్యంగా ప్రయత్నించండి, తప్పకుండా మీరు విజయం సాధిస్తారు, ఆఖరి నిమిషం దాకా మీరు పోరాడండి అని చెప్తూ ఉంటారు. ఎందుకంటే మన జీవితంలో మంచిగా మార్పు వస్తుంది అని ఆయనకి తెలుసు కాబట్టి ఆయన మనకి ఎప్పుడూ చెప్తూ ఉంటారు. మనం ఏమనుకుంటామంటే బాబా ప్రతిరోజు ఇలాగే చెప్తూ ఉంటారు, కానీ మన ప్రతిరోజు కూడా ఇలాగే ఉంది, ఏమాత్రం కూడా ఒక అడుగు కూడా ముందుకు వెళ్ళట్లేదని మనం అనుకుంటాం.
అలా అనుకోకుండా బాబా గారి మీద నమ్మకంతో మన వంతు మనం ప్రయత్నం చేస్తూ ఆఖరి నిమిషం దాకా మనం పోరాడదామండి. ఆఖరి నిమిషంలో అయినా ఆ బాబా తప్పకుండా మనకి మంచి చేస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో మన సాయి.